ఒకసారి వాళ్ళ న్యూస్ని అనలైజ్ చేద్దాం, ర్యాపిడ్గా ఒకసారి చూడడానికి ట్రై చేద్దాం, ఓకేనా? ఉపాధ్యాయులు పదోన్నతులకు టెట్ తప్పనిసరి అనేసి ఇచ్చారు. ఓకే, ఈనాడు ఈ పేపర్లో హెడ్లైన్స్. తుది నిర్ణయానికి విద్యాశాఖ, ఓకేనా? రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు పదోన్నతులు పొందాలంటే టెట్ ఉత్తీర్ణులు కావడం తప్పనిసరి అనేసి ఇచ్చారు. ఈ మేరకు సర్కార్ తుది నిర్ణయానికి వచ్చేసింది. విద్యాశాఖ హక్కు చట్టం, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి NCTE నిబంధనల ప్రకారం టీచర్లుగా నియమితులైన వారు పదోన్నతి పొందాలంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్లో పాస్ కావాలని విద్యాశాఖ ఉన్నతాధికారులు సైతం ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి గారికి, చీఫ్ మినిస్టర్ అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి వివరించడం జరిగింది. ఈ క్రమంలోనే టెట్ నిర్వహణపై విద్యాశాఖ దృష్టి సారించింది. ఈ పరిమాణంలో వేల మంది సీనియర్ ఉపాధ్యాయులలో అలజడి రేపుతుంది. ఉపాధ్యాయులుగా నియమితులు కావాలన్నా, పదోన్నతి పొందాలన్నా టెట్లో ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి అనేసి NCTE 2011లోనే నిబంధనలు నిర్దేశించినాయి అనేసి చెప్తున్నారు. ఓకే, మిగతావి టూ పేపర్లో ఇచ్చారు, చూద్దాం, ఓకేనా? అది ఏంటంటే ఉపాధ్యాయులు పదోన్నతులకు టెట్ తప్పనిసరి అనేసి ఇచ్చారు కదా. ఓకే, అదంతా వదిలేస్తే టెట్ ఉత్తీర్ణులైన టీచర్లు 26,000 మంది అనేసి ఇచ్చారు. ఉత్తీర్ణులు రాష్ట్రంలో మొత్తం మంజూరైన ఉపాధ్యాయ పోస్టులు 1,22,386 ఉండగా ప్రస్తుతం 1,03,343 మంది పనిచేస్తున్నారు. అంటే దాదాపు 19,043 పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నమాట. టెట్ ప్రవేశపెట్టిన తర్వాత 2012, 2017లలో మాత్రమే ఉపాధ్యాయ నియామకాలు జరిగాయి. అంటే చూడండి, 2012, 2017లో మాత్రమే ఉపాధ్యాయ నియామకాలు జరిగాయి. అంటే టెట్ పాస్ అయి ఉపాధ్యాయులుగా చేరిన వారు రాష్ట్రంలో 15,000 మంది కూడా మించరు. దానితోడు మరో 11,000 మంది 1996, 1998, 2001, 2022, 2002, 2003 డిఎస్సిలో నియమితులైన వారు స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు పదోన్నతులు అవసరం అనేసి టెట్ రాసి ఉత్తీర్ణులయ్యేవారు, ఓకేనా? మొత్తానికి సుమారు 26,000 మంది టెట్ పాస్ అయి టీచర్లుగా ఉన్నారు. సుమారుగా 26,000 మంది టెట్ పాస్ అయిన టీచర్లు ఉన్నారు. అంటే ఇంకా 96,000 మందికి టెట్ అర్హత లేదు. వాస్తవానికి పదోన్నతికి కూడా టెట్ తప్పనిసరి కావడంతో 2015 లోపు ఉత్తీర్ణులు కావాలని కేంద్రం ప్రభుత్వం గడువు ఇచ్చింది. ఆ తర్వాత మరో 5 ఏళ్ళు 2019 వరకు గడువు పెంచుతూ పార్లమెంటు ఆమోదంతో కేంద్ర ఉత్తర్వులు జారీ చేసింది. అయినా విద్యాశాఖ దాన్ని అమలు చేయలేదని టెట్ క్వాలిఫైడ్ టీచర్లు ఫోరం కోశాధికారి అంటే పి రేవంత్ కుమార్కు పేర్కొన్నారు, ఓకేనా? ప్రత్యేక టెట్ నిర్వహించాలి అనేసి ప్రధాన కార్యదర్శి TSUTF వారు అడుగుతున్నారు రవి.
పదోన్నతులకు టెట్ తప్పనిసరి. ఈ ఎస్టీఈ నిబంధనలు చెబుతున్నాయి. ఏంటంటే మేము స్వయంగా వెళ్ళి అడిగినా అదే సమాధానం వచ్చింది. ప్రస్తుత టీచర్లకు అందరితో పాటు కాకుండా ప్రత్యేకంగా టెట్ నిర్వహించాలి అనేసి కోరుతున్నారు. ఓకేనా?